పగల కొడితే బొచ్చు.
అది
ఆ.
పొట్టకాయలు.
అది కాదు.
ఈ సూడి నువ్వు చెప్పు, మంచిగా చెప్పు ఆన్సరు.
పైన వస్తే పండు కట్టు.
పగల కొడితే బొచ్చు.
అరే అట్లానా? ఇవి
ఇవేవి?
మొలతాడు.
మొలతాడా? అది పండా?
పైన ఉంటుంది కదా, బొచ్చు పైన ఉంటుంది.
పైన ఉంటుందా? రైట్, ఇటు చూడు. నువ్వు చెప్పురా. ఈ అమ్మాయి నీకు ఆన్సర్ ఏంద్రా ఇది? బొచ్చు పైన ఉంటుందంట, మొలతాడంట. ఆ. ఆ.
కట్టుకున్న.
ఆ? చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు.
ఏంటిదన్న అసలుగా?
పైన చూస్తే పండు, పగల కొడితే బొచ్చు. ఏం కాయ?
వచ్చి వచ్చింది ఈడ.
మామిడికాయ.
మామిడికాయనా? పక్క జరు. నువ్వు చెప్పురా.
జాంకాయ.
జాంకాయ?
పక్క జర దెంగే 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 దెంగే.
రైట్. నువ్వు చెప్పురా. చెప్పురా. పైన చూస్తేనే పండు, పైన చూస్తే పండు, పగలగొట్టి చూస్తే బొచ్చు.
కెమెరామెన్ చెప్తాడు ఆన్సర్.
చెప్పు. పప్పాయన నీకొచ్చా? ఆ.
కొబ్బరికాయ
ఆ, ఆ, కొడుతున్నా.
కొబ్బరికాయ.
ఓ వెరీ గుడ్, నువ్వు అట్నే ఉండు. నువ్వు చెప్పురా.
బనానా.
బనానా. బనానా రైట్ కాదు. నువ్వు
ఏ
బొచ్చు. పగల కొడితే బొచ్చురా. గుడ్డు తెల్ల. అన్నిసార్లు గుడ్డు ఉంటుందిరా.
చన్వి.
గుడ్డు ఉంటుందా మీకు?
నువ్వు చెప్పురా. సరే తెలిసిన వాళ్ళు చెప్పు, చెప్పు నీకు పర్లేదు.
అన్న నాకు ఒక్కటి వచ్చింది. గుమ్మడికాయ గుమ్మడికాయ.
అబ్బా, దగ్గరకు వచ్చినావు కానీ మళ్ళీ మర్చిపోయినావు దాన్ని. నువ్వు చెప్పురా. తెలిసిన వాళ్ళు చెప్పు, చెప్పు ఆలోచన. కాదు కాదు.
క్యాబేజీ.
పండు అంటే అదే పండు కాదు, ఇంకా వేరే పండు తినం దాన్ని. ఆ పండ్లు తినం.
కూర.
బొచ్చు వెళ్తుంది, పండు ఎడ తింటావురా నువ్వు?
మునంగడ్డ.
ఏమైంది ఆలోచించు. చించు చించు చించు.
అన్న గుమ్మడికాయ.
కాదురా బాబు.
గుమ్మడికాయ తింటావు మరి నువ్వు?
ఉట్టకాయలన్న.
పోనీ కాదు. చెప్పురా చెప్పురా. ఆ? ఏం వెళ్తాయి అన్నావు ఇప్పుడు? కాదు కాదు, గట్టి కూడా కాదు. కాదు.
అన్న ఫ్రూట్స్ కమ్మ కమ్మ కమ్మ.
ఆ? కమ్మనా?
కట్టుకున్న.
అదే మన ఇళ్ళల్లో దాంతో బాగా యూజ్ అవుతుంది ఆ బొచ్చుతోటి.
చీపురు గడ్డి.
కాదు, అస్సలు కాదు రే బాబు.
కొబ్బరి చీపురు గడ్డి. ఏంది?
చెప్పు. హే అంకుల్ని అడుగుదాం ఒకసారి.
మళ్ళరా మళ్ళరా.
ఇంట్లో
చెప్పుర్రా. పైన చూస్తే కాయ, పగల కొడితే బొచ్చు. ఆ బొచ్చు ప్రతి ఒక్కరింట్లో వాడతారు.
బుచ్చు. సీసా.
సీసా?
కొబ్బరి చె- కొబ్బరి చెట్టు కోసం మనం దాన్ని ఆ, గిన్నెలో కొనికి యూజ్ చేస్తాం.
ఏ, అది కాదు. ఛే.
టమాటా.
టమాటా కాదు. మంచిగా చెప్పుర్రి, మంచిగా ఆలోచించారు, పర్లేదు.
తినేది కాదు.
మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది దా- ఆ బొచ్చు.
సీసా. వేడి సీసా. కాటన్.
మీ అమ్మ బొచ్చు మా ఇంట్లో కూడా ఉందిరా నాయన, మీ ఇంట్లో కూడా ఉంటుంది. చెప్పుర్రి కరెక్ట్గా.
మట్టి.
పడతా అన్న, అన్న కింద వేసుకునే పట్ట.
ఆ?
ఆ.
ఈ అమ్మ బొచ్చు గురించి మాట్లాడితే ఈడు పట్ట గురించి మాట్లాడతాడు కింద.
మరి అది బొచ్చు బొచ్చు ఉంటుందిగా.
కా-
జుట్టు.
మీకు ఇంటి ఇస్తా.
మా రుమాల్ ఇంటి పేరు.
ఆ? ఓ,
పత్తి. ఆ, లోపల అది పగల కొడితే పత్తి వస్తుంది.
పత్తి. వాళ్ళ ఇంటి పేరు మీద అంటే చెప్తున్నావా? వాళ్ళ ఇంటి పేరు పత్తి.
అన్నాడు ఇప్పటిదాకా చెప్పినానా?
అమ్మా,
వాడు ఇప్పటిదాకా చెప్పిండు.
ఆ- అట్లా కూడా చెప్పాలి.
కాయ.
ఏంటిది ఆన్సర్?
పత్తికాయ.
పత్తికాయ.
ఈ అన్న మాకు ఎన్నో చేపిస్తున్నాడు.
అగో.